రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై చేనేత. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై చేనేత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మన చేనేత కార్మికుల గురించి మరి నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది వివిధ పథకాల కింద. తెలంగాణ చేనేత అభయహస్తం కింద మూడు పథకాలను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ రిలీజ్ చేసిన దాని గురించే ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నూట అరవై ఎనిమిది కోట్లలో నూట పదిహేను కోట్లు త్రిప్ట్ ఫండ్. త్రిప్ట్ ఫండ్ అంటే నేత కార్మికుడు నేసినటువంటి వేతనంలో ఎనిమిది శాతము నేత కార్మికుడు కడితే దానికి పదహారు శాతము ప్రభుత్వం వాళ్ళు చెల్లిస్తుంది. అంటే ఎనిమిది శాతము నేత కార్మికుని యొక్క వేతనం ఎంత అంటే నెలకు పదిహేను వేల రూపాయలు అవుతుంది. పదిహేను వేల రూపాయలకు ఎనిమిది శాతం అంటే పన్నెండు వందల రూపాయలు చేనేత కార్మికుడు జియో ట్యాగ్ నెంబర్ ఉన్నటువంటి చేనేత కార్మికుడు మా పొదుపు చేయాలి. చేస్తే ఇరవై నాలుగు వందల రూపాయలు ప్రభుత్వం నుంచి పారేస్తున్నారు. అదేవిధంగా మరమగ్గాల కార్మికులకు, అంటే మరమగ్గాలంటే పవర్ లూమ్స్, పవర్ లూమ్స్ కార్మికులకు వాళ్ళ వేతనం మీద ఎనిమిది శాతం వేస్తే ఎనిమిది శాతమే మరి ప్రభుత్వం వేస్తుంది. ఇట్లా నూట ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల చేనేత కార్మికులకు లబ్ధి పొందుతుంది. మరమగ్గాలకు పదిహేను వంద పదిహేను వేల మరమగ్గాల కార్మికులకు లబ్ధి పొందుతుంది. అదేవిధంగా చేనేత పొదు పొదుపు పథకమే కాకుండా మళ్ళా చేనేత బీమా అనేది పెట్టారు. ఇళ్ళనే చేనేత బీమాకు తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం అనేది ఎంత అంటే చేనేత బీమా అనేది ఇదివరకు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకే చేనేత బీమా అనేది వర్తించేది. అయితే యాభై తొమ్మిది సంవత్సరాలు కాదు, మరి డెబ్బై ఎనభై సంవత్సరాల వరకు కూడా చేనేత కార్మికుడు మొగ్గం నేస్తాడు. మరి అటువంటి వాళ్ళకు కూడా ఈ చేనేత బీమా వర్తించాలనే దాని మీద మరి యాభై తొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నది. వయసుతో నిమిత్తం లేకుండా చేనేత కార్మికులకు మరి ఐదు లక్షల రూపాయలు మరణించినట్టయితే ఇస్తుందని చెప్పిన దాని మీద రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చేనేత భరోసా అనే పథకం కూడా, మూడో పథకము చేనేత భరోసా అనే పథకం కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇదివరకు చేనేత భరోసా అనేది చేనేత కార్మికుడికి యారన్ సబ్సిడీ కింద రెండు వేల రూపాయలు జియో ట్యాగ్ నెంబర్ ఉన్నటువంటి వ్యక్తికి, అదేవిధంగా ఆన్సల్ వర్కరు అంటే రంగుల కానీ చిటికి కట్టినటువంటి వ్యక్తికి ఆరు వ- ఐదు వంద ఆరు వందల రూపాయలు ఇచ్చేది. అయితే ఆ పథకం కింద ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ పద్దెనిమిది వేల రూపాయలు జియో ట్యాగ్ నెంబర్ ఉన్నటువంటి వ్యక్తికి ఒకటేసారి సంవత్సరం మొత్తము ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు వేల రూపాయలు ఆన్సల్ వర్కర్కు నెలకు ఐదు వందల చొప్పున పది ఆరు వేల రూపాయలు సంవత్సరం ఒకసారి వాళ్ళ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈ రకంగా మరి ప్రభుత్వము ఇదివరకు పోయిన సంవత్సరము తొమ్మిదో నెలల తొమ్మిదో తారీఖు నాడు ఐఐహెచ్టి అని చెప్పని Indian Institute of Handlooms and Textile అనే దాని మీద ఓపెన్ చేసినప్పుడు మన ముఖ్యమంత్రి, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నేను తొందరనే ఈ యొక్క పథకాలు ఆ, చేస్తా అని చెప్పానని మరి ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ కానుకగా మనకు చేనేత కార్మికులకు ఈ యొక్క మూడు పథకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేనేత రుణాలు కూడా మాఫీ చేయాలని చెప్పాను దాని మీద ఇదివరకు చెప్తే చేనేత రుణాలు కూడా మాఫీ చేస్తామన్నాడు. అది కూడా తొందర తొందరనే మాఫీ చేస్తా అనే దాని మీద నిన్న వారు నోటితో చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మా చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో అందరూ, తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికులు అందరూ కలిసి మరి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, మరి చేనేత జౌళి శాఖ మంత్రి మరి తుమ్మల నాగేశ్వర్ గారికి, వారికి మా చేనేత కార్మికులకు ఇటువంటి పథకాలు సంక్రాంతి కానుకగా ఇచ్చినందుకు వారికి పాలాభిషేకం చేసి వారికి మా చేనేత కార్మికుల తరపున అందరూ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గారికి మా చేనేత పథకాలు ప్రవేశ- ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాం.